Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన tasty recipe రాయలసీమ స్పెషల్ వుగ్గాని రెసిపి అండి. ఈ వుగ్గాని రెసిపి చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేనప్పుడు కూడా ఇలా ఉగ్గాని రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి అందించామంటే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వుగ్గాని రెసిపి టేస్టీగా రావాలంటే ఎలాంటి మసాలా పౌడర్ని వేసుకోవాలన్నది తెలుసుకుంటూ ఉగ్గాని రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు బొరుగులను తీసుకున్నాను. ఇవి చప్ప బొరుగులు అన్నమాట. సాల్ట్ బొరుగులు కూడా ఉంటాయి, అవి ఉగ్గానికి బాగుండవండి. ఒక పెద్ద గిన్నెలో వాటర్ పెట్టేసుకొని వాటర్లో వేసేసుకొని బొరుగులన్నీ కూడా వాటర్లో ముంచుతూ ఒక 2 నిమిషాల పాటు నానబెట్టేసుకొని వాటర్ని అంతా పిండేసుకొని సపరేట్గా తీసుకోవాలి బొరుగులన్నిటినీ. ఇలా మొత్తం బొరుగులన్నీ వాటర్ లేకుండా పిండేసుకొని సపరేట్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేయించుకుందాం. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్లో పిండి వేసి పెట్టుకున్న బొరుగులన్నిటినీ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లమైన అవిసె గింజల కారం పొడి వేస్తున్నాను. ఈ అవిసె గింజల కారం పొడి వేసామంటే ఉగ్గాని టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి. అవిసె గింజల కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది వీడియో రీసెంట్గా అప్లోడ్ చేశాను. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి.
లెమన్ జ్యూస్ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. లెమన్ అయితే ఒక లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. కమ్మనైన హెల్దీ అయిన వుగ్గాని రెసిపి మనకు రెడీ అయిపోయింది. borugulu Upma అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే కాదండి, ఈవినింగ్ ఏమీ స్నాక్ లేనప్పుడు కూడా ఇలా చేసి పిల్లలకి పెద్దలకి సాయంత్రం పూట ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెసిపీని ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.